హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఈరోజైతే నేను చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసేయండి మీరు కూడా. అలాగే చూస్తూ చూస్తూ మన ముచ్చటనైతే కానిచ్చేద్దాం. నిజామాబాద్ ముచ్చటనే అయిపోతలేదురా బాబు అని అంటే మళ్ళీ ఒకటి హైదరాబాద్లో మైసమ్మ టెంపుల్లో ముస్లిం సోదరుడైతే చాలా బ్యాడ్గానైతే బిహేవ్ చేసిండు. అట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్? మీ దేవుళ్ళని మేమైనా ఏమీ అననప్పుడు మీరు కూడా మా దేవుళ్ళని ఏమీ అనద్దు అని కొంచెం అంత అన్నా తెలుసుకోండి. ఇది ఇప్పుడు కాదు, చాలా చాలా ఇంకా మా దగ్గర ఇక్కడ ఒక ఊరు ఉంటుంది, అక్కడ కూడా ఇలాంటి గొడవలు ఎక్కువ జరుగుతుండే ఇంతకు ముందు అయితే పాతకాలంలో. ఇప్పుడైతే అవి తగ్గిపోతున్నాయి అని కొంచెం అంత వినిపిస్తుంది. ఎందుకంటే గణేష్ చవితికి కానీ మన నవరాత్రులప్పుడు కానీ ఇలాంటి ఏవైనా పెద్ద పెద్ద ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రము ఆ జగడాలు అయితే అలానే జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇలా చేస్తే ఏమొస్తుంది? మీకు ఏం రాదు, మాకు ఏం రాదు. కాబట్టి కొంచెం అంతన్నా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఇంకొకటి, ఈ కొందరు వీడియోస్ కానీ లైవ్స్ కానీ చేస్తుండ్రు కదా, ప్లీజ్ ఇంకా కొంచెం అంతైనా కానీ మంచిగా చేయండి అమ్మలు అందరు కూడా. ఏదో అమ్మాయిలు చేస్తే, లైవ్లు అమ్మాయిలు చేస్తే ఈ చూసే అబ్బాయిలు అందరు ఖాళీగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఇష్టంకి వచ్చినట్టు డ్యాన్సులు చేయడము, పిచ్చి పిచ్చి పాటలు పాడడం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం, అంత షోకేజ్ ఎక్కువ అయిపోయినట్టు అయిపోతుంది. అలాంటి అన్నిటికీ భయపడి నేనైతే లైవ్ కూడా ఆపేసినాను ఫ్రెండ్స్. మీ అందరికీ తెలిసే కదా. మళ్ళీ వీడియోస్ కూడా పెడుతున్నా కూడా వ్యూస్ అయితే ఏం కూడా రావట్లేదు. అయినా కూడా నా ప్రయత్నం ఏదో నేనైతే ట్రై చేస్తున్నాను. లైవ్ చేసేటంత ఓపిక అంతనైతే లేదు. ఇంతకుముందు కూడా నేను లైవ్ చేస్తేనే బాగా ప్రాబ్లం అయింది. అందుకని చెప్పేసి ఆ లైవ్ని మొత్తానికే స్టాప్ అయితే చేసేసినాను ఫ్రెండ్స్. చూస్తుండ్రు కదా నేనైతే. అయినా ఇప్పుడు ఒక్కటి ఇంకా అందరూ ప్రాంకులు అని చెప్పేసి పిచ్చి పిచ్చి ప్రాంకులు, పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి అయినట్టు, మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఇవేం ప్రాంకులో ఏంటో అసలు ఏం అర్థం అవ్వట్లేదు. దానికి ఫుల్ మంది ఫ్యాన్స్. అసలు అక్కడ కంటెంట్ ఏం కనిపించకపోయినా పర్లేదు, కాకపోతే చూస్తున్నామంటే చూస్తున్నాం అన్నట్టు ఎంత ఘోరంగా మొత్తం బూతులు ఎవరెవరు మాట్లాడతారో వాళ్ళ ఛానల్కి అయితే మిలియన్స్లలో వ్యూస్ వస్తున్నాయి, మిలియన్స్లలో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అసలు ఎంత ఘోరంగా ఉందంటే సిచ్యువేషన్ బయట, అంటే యూట్యూబ్లో అట్లుంది. కనుక అందరూ కూడా కొంచెం మాలాంటి వాళ్ళకి కూడా కొంచెం మీ చేతులతోటి సపోర్ట్ చేస్తారేమో అని మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అంత వల్గర్గా ఉన్న వాళ్ళకి అంత సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తాండ్రు. మేమేం తప్పు చేసినాం ఫ్రెండ్స్? ఒక్కసారి ఆలోచించండి. అంటే ఇది అనొచ్చు అనరాదో కూడా నాకు తెలియదు. కాకపోతే మాకు మీరు ఇచ్చే సపోర్ట్ తోటే మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి అందుకనైతే మీకు పదే పదే మాకు సపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. అన్నిట్లల్లో కూడా అసలు ఏమవుతుందో ఏమో అని అన్న ఒక ఇంటెన్షన్ అయితే అందరికీ ఉంది ఫ్రెండ్స్. కాకపోతే దేవుళ్ళ తోట అయితే ఇలాంటి చేయడం అయితే చాలా అంటే చాలా రాంగ్ నాకు తెలిసి అయితే. అందరికీ దేవుడి మీద భక్తి అనేది ఉంటుంది, ఏ కులమైనా ఏ మతమైనా. కాకపోతే ఎవరి దేవుణ్ణి ఎవరిని కూడా కించపరిచేలానైతే బిహేవ్ చేయకండి ప్లీజ్. మీ దేవుడు మీకు ఎక్కువ, మా దేవుడు మాకెక్కువ, అంతేగాని అందరి దేవుడు ఒక్కరే అని అదొక్కటి తెలుసుకుంటే అదొక్కటి లోపల ఉంటే అందరికీ మంచిది. Thank you for watching. Bye friends.